దుగ్గిరాల సెంట్ జోసెఫ్ డెంటల్ కళాశాలలో డెంటల్ కళాశాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా డెంటల్ కళాశాల సెక్రటరీ మరియు కరెస్పాండెంట్ ఫాదర్ జీ మోజస్ డెంటల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ రాజు లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ అవినాష్ రాజు జోనల్ చైర్పర్సన్ హేమలత హాజరయ్యారు తొలత వీరికి లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు కోస్తాధికారులు పుష్పగుచ్చాలను అందజేసి సాదరంగా ఆహ్వానించారు అనంతరం డాక్టర్స్ డేను పురస్కరించుకుని వైద్య విద్యార్థులు తమ విధులను రోగుల పట్ల బాధ్యతాయుతంగా నిర్వహిస్తామని ప్రతిజ్ఞ చేశారు అనంతరం ముఖ్య అతిథులు డాక్టర్స్ డే యొక్క విశిష్టతను తెలియజేస్తూ భవిష్యత్ వారంతా కూడా ఉన్నత స్థానంలో ఉంటూ రోగుల పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ వారి ఆరోగ్య పరిరక్షణ కృషి చేయాలని సూచించారు అనంతరం డెంటల్ కళాశాలలో వైద్య సేవలు అందిస్తున్న హెచ్ఓడి వైద్య అధికారులు డాక్టర్ శ్రీనివాసరాజు డాక్టర్ చంద్రబాబు డాక్టర్ ఎన్ చక్రపాణి డాక్టర్ విబి శ్రీనది డాక్టర్ అరవింద్ డాక్టర్ అరుణ్ కుమార్ డాక్టర్ ఎం పవన్ సంజయ డాక్టర్ అనురాధ డాక్టర్ కె సీతారాం ప్రసాద్ ఎప్పుడు పది సంవత్సరాల క్రితం చదువుకున్నా దాన్ని ఈ రోజు కూడా ప్రాక్టీస్ చేయటం కాకుండా వి నీడ్ టు అప్డేట్ అవర్ సెల్ఫ్ అందుకే మా బిషప్ గారు అంటూ ఉంటారు ఇఫ్ యు డోంట్ అప్డేట్ యువర్ సెల్ఫ్ విల్ బి అప్డేటెడ్ సో యూ అప్డేట్ యు ప్రోగ్రెస్ ఆఫ్ యువర్ థింగ్ సబ్జెక్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే కంపాషన్ మీ దగ్గరికి ఎవరైనా రోగి వస్తే వారితో సరిగ్గా మాట్లాడటం ప్రేమతో కరుణతో దయతో మాట్లాడినట్లయితే ఆ వ్యాధి శాపం తగ్గిపోతుంది కాబట్టి ఈ వైద్య దినోత్సవం రోజు Pledge yourselves to be a good doctors, good communicators, showing love and compassion to the patients. So, on behalf of you, students, management, I wish all the doctors here uh, happy doctors' day. God bless you. Thank you. So, to take care of our dental health, that is very most important, our, all our dentists are doing the same. So. I can, uh, congratulate all our dentists for doing their good job and continue to do the same so in order to have their good general health. And uh, uh, dentists have different roles in different uh, as different uh, specialists uh, like uh, uh, oral medicine people they try to have uh, good diagnosis so that other departments can follow with uh, good treatment options. Same way the oral surgeons, uh, the prosthodontists so without uh, proper chewing then you have a digestive problem so when you go to doctor the, with a the problem then he will ask whether you are chewing your food or not so to chew that you should have a good teeth so yes is going to us today evening to take birth in uh, orlando he sent his message to wish you all హ్యావ్ ఎ వండర్ఫుల్ డాక్టర్స్ డే అండ్ ఈ క్లబ్ సెంట్ జోసఫ్ డెంటల్ కాలేజ్ క్యాంపస్ క్లబ్ మరి ఇక్కడ ఏర్పాటు చేయడానికి మరి ముఖ్యంగా ఫాదర్ మోజెస్ కోఆబరేషన్ అండ్ ప్రిన్సిపాల్ గారి యొక్క కొలాబరేషన్తో ఏర్పాటు చేశాం ఈ కాలేజీకి మంచి పేరు మరి ఈ క్లబ్ ద్వారా ఇంకా పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని

రోహిత్ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కమ్యూనిటీ సర్వీసెస్ ద్వారా క్యాంపస్ మెడికల్ క్యాంప్స్ అవన్నీ కండక్ట్ చేస్తూ ఇంకా మంచి సర్వీసెస్ లైన్స్ ద్వారా బయట సర్వీస్ చేస్తూ ఈ కాలేజ్ కి మంచి ప్రయత్నం కావాలని వన్స్ అగైన్ ఐ విషూ ఆల్ ది బెస్ట్ టు మో టీమ్ హ్యాపీ